అందరికీ నమస్కారం. శరీరం పేరు సురేష్. నిత్య ఆరోగ్య యోగ సన్నిధి, నిత్య ఆరోగ్య యోగాశ్రమం తరపు నుంచి మనం కొన్ని మంచి విషయాలు తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో మనం ఈ కరోనా నుంచి కొన్ని విషయాలు, చాలా కొత్త విషయాలు మనకు వచ్చింది. ఏంటంటే అందులో భాగంగా immunity అని చెప్పేసి, immunity అనే పదం మనం చాలా ఎక్కువగా వాడుతున్నాం. immunity అంటే మనలో ఉన్న రోగ నిరోధక శక్తి, రైట్? మన శరీరానికి ఏది అడ్డంగా వచ్చినా శరీరం ఏం చేసుకుంటుంది, రోగాన్ని కంపల్సరీ తగ్గించుకుంటుంది. అది నేచురల్గా తనకున్నది. ఏంటంటే తుమ్ము వచ్చినా మనం తినేది ఆహారం బయటికి మలం ద్వారా, లేకపోతే చెమట ద్వారా, మూత్రం ద్వారా ఏదో రకంగా మలినాలు తొలగించుకుంటుంది. అది కానీ లోపలే ఎక్కువసేపు ఉండిపోవడం వల్ల మన సిస్టంలో రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. ఒక సెల్ అనేది ఏంటంటే 3 రోజుల నుంచి బతుకుతూ ఉంటుంది. అది ఎక్కువ బతికితే లేకపోతే తక్కువ బతికినా మన శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గిపోతుంటుంది. అలాంటి తక్కువ ఎక్కువ అవ్వకుండా ఆ శరీరం ఎక్కువ నీట్గా జరగాలంటే మన శరీరంలో వ్యర్థాలు బాగా పోవాలి. దాన్ని మనం ఏం చేస్తామంటే శుద్ధిక్రియలు అంటాం. శుద్ధిక్రియలు అంటే ఏంటంటే కళ్ళను శుద్ధి చేసుకోవడం. అంటే మొదటి మొదటిగా మనకుండే నవరంధ్రాల్లో భాగంగా కళ్ళను శుద్ధి చేసుకుంటాం. కొంచెం తెల్లవారిసరికి గోరువెచ్చని వేడి నీళ్ళు పెట్టి ఒక I caps అని దొరుకుతుంది, దాన్ని పెట్టుకొని క్లీన్ చేసుకోవాలి. లేదంటే కంట్లో నెయ్యిలు వేసుకోవడం వల్ల మొత్తం అంతా శుద్ధి జరుగుతుంటుంది. అదేవిధంగా ముక్కుని జలనీతి, సూత్రనీతి అనే యోగ ప్రక్రియలు వాడుతూ, లేకపోతే ముక్కు స్టీమ్ పట్టేసి స్టీమ్ చీదడం వల్ల ముక్కు అంతా శుభ్రపడుతూ ఉంటుంది. అందులో ముక్కులో ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, ఆల్మండ్ ఆయిల్స్ కానీ, లేకపోతే కొబ్బరి నూనె కానీ రాసుకోవడం వల్ల ముక్కులు శుభ్రపడుతుంటాయి. అదేవిధంగా చెవుల్లో ఏం చేస్తాం మనం, కర్ణౌషధి అని చెప్పేసి నువ్వుల నూనెతోని ఇంకా పంచగవ్య ఘృతంతో తయారు చేస్తుంటాం. అదేం చేస్తాం, చెవులో వేసుకోవడం వల్ల లోపల ఉండే లాలాజలం ఏవైతే వేస్ట్ ఏదైతే ఉందో అదంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అదేవిధంగా నోరు శుభ్రం చేయాలి, అంటే నవరంధ్రాలు శుద్ధి. ఎందుకు ఇదంతా శుద్ధి చేసుకోవాలి? మళ్ళీ ఏమక్క immunity అనేది డెవలప్మెంట్ అవ్వడానికి గురించి. నోరు శుద్ధి కావాలంటే ఏం చేయాలి, మళ్ళీ నోట్లో ఆయిల్ వేసుకుంటే బాగా ఆయిల్ పుల్లింగ్ బాగా చేస్తూ పుక్కిలించడం వల్ల, లేకపోతే గోమూత్రం వేసుకొని పుక్కిలించడం వల్ల, ఉప్పు నీళ్ళు బాగా పుక్కిలించడం వల్ల నోట్లో ఉన్న ఏవైతే చెత్తలు ఉన్నాయో అన్నీ బయటపడతా ఉంటాయి. తర్వాత థైరాయిడ్ గొంతు సమస్యల కోసం కొన్ని కషాయాలు, తులసి ఆకుల కషాయం, గోమూత్రం కానీ, అశ్వగంధ కానీ, లేకపోతే శతావరి కషాయాలు, ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో టీ రూపంలో మనం తీసుకోవడం వల్ల ఈ గొంతులు శుభ్రపడతా ఉంటాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత పొట్ట శుభ్రం గురించి, అంటే మన ఇంటర్నల్గా పేగులు శుభ్రం కోసం లంకనం పరమౌషధం అంటే ఉషాపనం చేసుకోవడం వల్ల నోరు శుభ్రం అవుతుంది. దాంతోపాటు గొంతు అదే వేడి నీళ్ళు తాగడం వల్ల పొట్ట కూడా శుభ్రం అవుతుంది. అంటే ఉదయం పూట వేడి నీళ్ళు తాగడం వల్ల పొట్టలు శుభ్రం అవుతుంటాయి. దాంతోపాటు లంకనం అంటారు, అంటే శంకు ప్రక్షాళన పురి కానీ, లేకపోతే లఘు శంకు ప్రక్షాళన అనేది పొట్టంలో ఉండే మలినాలన్నీ పోవడాన్ని గురించి ఇట్లాంటివి చేయిస్తూ ఉంటాం. అంటే మౌత్ నుంచి యానస్ వరకు, అంటే మలద్వారం నుంచి మూతి నుంచి మలద్వారం వరకు ఏవైతే ఉన్నాయో మొత్తం ఈ ట్రాక్ నందిటిని క్లీన్ చేయడం మన శరీరంలో ఎప్పుడూ ఉంటాయి. అవి మొత్తానికి ఒక ఫ్లష్ అవుట్ చేసినట్టు క్లీన్ అయిపోతూ ఉంటాయి. దీనివల్ల ఏమవుతుంది, లోపల ఉండే చెత్త విషయాలన్నీ బయటికి వెళ్ళిపోవడం వల్ల శరీరం మళ్ళీ శుభ్రపడుతూ ఉంటుంది. ఇంతవరకు మన శరీరాన్ని బాగా క్లీన్ చేసుకోవచ్చు. కొన్ని యోగ ప్రక్రియలు ప్రాణాయామంలో కపాలభాతి ద్వారా ముక్కు నుంచి తల వరకు ఉండే ప్రతి ఒక్కటి ఫ్రీ అవుతూ ఉంటుంది. తర్వాత ధౌతి క్రియలు అంటే వమనం అంటే నీళ్లు తాగేసి వాంతి చేసుకోవడం వల్ల పొట్టలు క్లీన్ అవుతూ ఉంటాయి. అంటే ఇన్ని కూడా మార్గాలు పూర్వకాలంలో క్లీనింగ్ కోసం ఎక్కువ విలువ ఇచ్చారు. తద్వారా ఏమవుతుంది, immunity డెవలప్ అవుతుంది. వన్స్ ఒకసారి immunity డెవలప్ అయ్యింది అనుకోండి, అంటే లోపల డస్ట్ అంతా ఫ్రీ అయిపోయింది అనుకోండి, ఇక్కడ మనం ఇవ్వాల్సింది ఏంటంటే పోషక విలువలతో కూడిన కొన్ని ఆహార పదార్థాలు అండ్ నట్స్ రిలేటెడ్ కానీ, బాయిల్డ్ వెజిటబుల్స్ కానీ, లేకపోతే ఈ చవన్ ప్రాస అనేది అంటే లేహ్యం అంటారు. పూర్వకాలంలో ఏంటంటే ప్రతి ఒక్క మనిషి ఏంటంటే బాగా హెల్తీగా ఉండడానికి కోసం ఊరికే ఇడ్లీలు దోశలు తినేవాడు కాదు, వాళ్ళు ఇంకా ఈ లేహ్యాలు తినేవారు. లేహ్యం తినడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆయుర్వేదంలో కొన్ని వనమూలికలు ఉంటాయి, కొన్ని వేల రకాల వనమూలికలు ఉన్నాయి. ఆ వనమూలికలు కానీ దినుసులు కానీ ఏవైతే ఉన్నాయో, సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పౌడర్ చేసి లేహ్యం చేస్తారు. పాకం పట్టి అలాగే తినిపిస్తారు. అంటే అందులో బాయిల్ చేయడం కానీ ఏముండవు, వేయించడం ఏముండదు, దాన్ని డ్రై చేయడాలు ఏముండవు. సో దాన్ని ఏం చేస్తారు, పౌడర్ చేసుకొని దాన్ని లేహ్యంలో కలుపుకొని అది తినడం వల్ల శరీరంలో ఉండే మలినాలన్నీ మోషన్ దూరంలో బయటికి వెళ్ళిపోతే ఆకలి పుట్టిస్తుంటుంది, తిన్నది అరిగేస్తూ ఉంటుంది. ఈ రకంగా చవన్ప్రాస్ కానీ, లేకపోతే అశ్వగంధ కానీ, శతావరి లేహ్యం కానీ, లేకపోతే శతమూలికల ఇది కానీ, కామాక్షి లేహ్యం అంటారు. ఇవన్నీ ఏంటంటే ఒక రకమైన లేహ్యాలు. ఈ లేహ్యం వల్ల ఏమవుతుందంటే మనం చెప్పుకోవాలనుకుంటే లేహ్యాన్ని ఏమంటారంటే హల్వా అంటారు చాలా వరకు. సో అది తీసుకోవడం వల్ల శరీరంలో immunity అనేది డెవలప్ అవుతుంటుంది. ఈ రకంగా మనం శుద్ధిక్రియలు చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు శుద్ధిక్రియలు అయిపోయిన తర్వాత శరీరం శుభ్రపడిన తర్వాత తీసుకున్న ప్రతి విలువైన పోషక విలువలతో కూడిన ఔషధాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఇట్లాంటివి ఎప్పుడైతే మనిషి ప్రతిరోజు తన నిత్య జీవితంలో ఎప్పుడైతే అలవాటు చేసుకుంటాడో, లేకపోతే సీజన్ రీజన్ బట్టి మనం ఎప్పుడైతే ఇవి తీసుకుంటాడో అంటే ఎటువంటి యవ్వనంగా ఉంటారు, శరీరంలో రక్త ప్రసరణ నీట్గా ఉంటుంది, immunity డెవలప్ అవుతుంది. అదే శరీరానికి ఒక రోగనిరోధక శక్తిగా పనిచేసి రోగాలు లేకుండా తయారు చేస్తుంటాయి. ప్రతి మనిషికి రోగం రావడం కారణమే, కామన్. కానీ ఈ రోజుల్లో ఏం చేస్తాం, దాన్ని తగ్గించుకునే మార్గాలు మనం ఎత్తుక్కోవాలి. అందుకే ఈ మలక్రియ ఏదైతే ఉందో, శరీరంలో ఉన్న వేస్ట్ ఏదైతే ఉందో, వ్యర్థాలు ఏవవుతున్నాయో సిస్టమేటిక్గా బయటకు పంపించాలి. దానికి యోగ ప్రక్రియలో చాలా క్రియలు ఉన్నాయి, అదేవిధంగా మర్మా థెరపీలో చాలా క్రియలు ఉన్నాయి. దీన్ని శుద్ధి అయిపోయిన తర్వాత ఇచ్చే ఆహార పదార్థాల్లో మనకి ఆయుర్వేదం ఉంటుంది. సో ఇలాంటి పాత విషయాలు ఏవైతే ఉన్నాయో, విలువైన చాలా పాత విషయాల్ని మరొకసారి తెచ్చుకున్నాం అనుకోండి, తెలుసుకోవడం చాలా సింపులే. దాన్ని ఆచరించినప్పుడు కొంచెం మొదట్లో ఇబ్బందులు జరుగుతుంటాయి. దాన్ని అధిగమించి ఎప్పుడైతే ఉంటారంటే ఆటోమేటిక్గా లైఫ్ చాలా ఈజీగా జరుగుతుంది. ఈ రోజుల్లో వైద్యం చేయడం, వైద్యం చేయించుకోవడం వల్ల భయంతో కూడుకుంది, ఖర్చుతో కూడుకుంది. అందుకే మీ శరీరానికి మీరే వైద్యులు అయితే, అలాంటి ఇటువంటి విధానాలు ఏదైతే శుద్ధక్రియలు కానీ, ఇమ్యూనిటీ సిస్టమ్ కానీ, ఈ చ్యవన్ప్రాష్ రిలేటెడ్లు కానీ, చిన్నగా ఇంట్లో దొరికిన ఔషధాలతోని లేకపోతే వనమూలికలతో మనం ఈ వైద్యం చేసుకున్నాం అనుకోండి, చిట్కా వైద్యం, గృహ వైద్యం ఎంతో మంచిది. దీని ద్వారా సైడ్ ఎఫెక్ట్లు ఎటువంటివి ఉండవు, చేసుకోవడం కూడా చాలా సరళం. దీనివల్ల ఏమవుతుంది, మీరు బాగుంటారు, మీకు కానీ అనుభవం చెందుంటే పక్క వాళ్ళకి ఈజీగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రోజుల్లో మందులు ఎప్పుడు పెంచుకున్నా అలా పెంచుకోవడం పెంచుకోవడం అయిపోతుంది. దాన్ని తగ్గించుకునే మార్గం ఇంకా చెప్పుకోవాలంటే దానివల్ల మన ఉపయోగం, మన శరీరం మనసు ఉపయోగపడే మార్గాలు ఎన్నో జరుగుతున్నాయి. సో ఇలాంటి చిన్న చిన్న చిట్కాలన్నింటినీ మీరు ఈ ఎలక్ట్రానిక్ మాధ్యమం రూపంలో కానీ, ఎప్పుడైనా మీరు మన క్లినిక్ వచ్చినప్పుడు కానీ ఇలాంటివన్నీ విషయాలు తెలుసుకోవచ్చు. తెలుసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నామండి. నమస్కారం.